Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ యాభయో భాగాన్ని వినేద్దాం. నందు ప్రీతం బాల్కనీ నుంచి తన రూమ్ బాల్కనీలోకి వెళ్ళే ప్రాసెస్లో షాపింగ్ బ్యాగ్స్ ఫస్ట్ అటు విసిరేసి తను కూడా జంప్ చేయడానికి చూస్తుంది. కానీ డ్రెస్ ర్యాలింగ్కి పట్టేసి పడిపోయి పూల కుండీకి కొట్టుకుంటుంది. కొంచెం ఉంటే పూల కుండీ నెత్తి మీద పడేది. లక్ వల్ల మోకాళ్ళ మీద పడి పెద్ద సౌండ్ వస్తుంది. ప్రీతం వచ్చి, ఏం చేసుకున్నావే, సూసైడ్ ప్లాన్ చేసుకున్నావా ఏంటి, నా పేరు మీద సూసైడ్ లెటర్ కూడా రాసి పెట్టుకున్నావా అంటాడు వెటకారంగా. నందు సీరియస్గా అతన్ని చూస్తుంది కానీ మాట్లాడదు. లేవడానికి ట్రై చేస్తుంటే మోకాలికి దెబ్బ తగిలి లేవలేదు. దెబ్బ తాకించుకొని మళ్ళీ ప్రయోగాలు చేస్తావేంటి అని అరిచి హెల్ప్ చేయడానికి వెళ్తాడు ప్రీతం. కానీ ముట్టుకునే లోపే don't touch అని అరుస్తుంది. ప్రీతం షాక్తో చేయి వెనక్కి పెడితే I can manage, you just out అంటుంది. హలో, నువ్వన్నది నా బాల్కనీలో, నేనెక్కడికే పోయేది అంటాడు. నందు కష్టంగా లేచి మళ్ళీ రైలింగ్ ఎక్కబోతుంది. వన్ స్టెప్ వేస్తే తన రూమ్లో ఉండొచ్చని. ప్రీతం దీనికి కొవ్వు చాలా ఎక్కువ అని తిడుతూ నడుముని చుట్టేసి తన రూమ్కి తీసుకొచ్చేస్తాడు. హేయ్ వదులు అని చెప్తే నీకు కాదా, లీవ్ మీ. వదలని ఏం చేస్తావు అని బెడ్ మీద పడేస్తే డిస్కస్టింగ్ అని తిడుతూ డోర్ నుంచే వెళ్ళిపోతుంది తన రూమ్కి. ఇప్పుడు ఇది నన్ను తిట్టిందా, నన్ను డిస్కస్టింగ్ అంటుందా, అందరికీ లోకమైపోయాను. ఫస్ట్ డాడీ, తర్వాత ఆ రాగిని, ఇప్పుడు ఇది. ఎలా కనిపిస్తున్నాను వీళ్ళకి అని ఆవేశంతో నందు రూమ్ కొడతాడు. తీయదు తను. ఏయ్ తీస్తావా లేదంటే నువ్వు ఈ రూమ్లో పడుకుంటున్నావని మామ్ని తీసుకొని రానా అని బెదిరింపులోకి దిగుతాడు. నందు డోర్ ఓపెన్ చేసి ఏమని చెప్తావు అంటుంది. ప్రీతం వెంటనే డోర్ క్లోజ్ చేసి నీ కోడలు నాతో కాపురం చేయనని దాని గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటుందని చెప్తాను అని నందు షాక్ అయ్యేలా చెప్తాడు. ముయ్యి ఆ నోరు, ఇల్లంతా పట్టేలా ఉంది అని బెడ్ మీద పడుకొని నందు ఫోన్ స్క్రోలింగ్ చేస్తాడు. Don't touch my phone, నా దగ్గర నుంచి లాక్కోవడం అవ్వదు కానీ పాస్పోర్ట్ చెప్పవే. Pritam just get out of my room అంటుంది కోపంగా. నువ్వు ఇలా చెప్పవని అని నందుని మీదకి లాక్కొని సింగిల్ హ్యాండ్తోనే తన బాడీ మొత్తం లాక్ చేసి ఫేస్తో ఫోన్ అన్లాక్ చేస్తాడు. నందు కొట్టుకుంటూ వద్దు అంటూ ఉండగానే ఫోన్ స్క్రీన్ మీద తన ఫోటో చూసి షాక్ అవుతాడు ప్రీతం. అది ఎప్పుడో తన కాలేజీ టైంలో స్టేజ్ మీద డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నది. ఇదెక్కడిదే నీకు, అప్పటి నుంచే లవ్ చేస్తున్నావా నన్ను అని గ్యాలరీ ఓపెన్ చేస్తాడు. కానీ అందులో ఏముండవు. నందు ఫోన్ లాక్కుని వాల్పేపర్ మార్చేస్తుంది. అక్కడ మార్చగలవు కానీ ఇక్కడ మార్చలేవు అని నందు హార్ట్ మీద వేలు పెట్టి చెప్తాడు. అక్కడ ఎప్పుడో మారిపోయింది, ఫోన్లో మార్చేంత ఇంపార్టెన్స్ నేను ఈ పిక్కి ఇవ్వలేదు అని అంటుంది. నేను అదే అనుకున్నానులే, నీకోసం మీ ఆఫీస్కి వెళ్తే చెప్పింది నీ ఫ్రెండ్ నీ లవ్ స్టోరీ ఇప్పటిది కాదని. ఏం చెప్పింది అని కంగారుగా అడుగుతుంది నందు. నువ్వు నన్ను ఫోర్ ఇయర్స్గా లవ్ చేస్తున్నావని, నేను రిజెక్ట్ చేసినందుకు డిప్రెషన్లోకి వెళ్ళిపోయే స్టేజిలో మా అన్నయ్య నిన్ను ఒంటరిగా వదలడం ఇష్టం లేక ఇక్కడికి తీసుకొచ్చాడని. ఛ, దీనికి బుద్ధి లేదు అని తిట్టుకుంది నందు. ఆ పిల్లకన్నా ముందు నీకు లేదే, లవ్ చేస్తే ముందు చెప్పాలని తెలీదా?
గొంతేసుకొని మీదైతే పడతావు. అప్పుడే ప్రపోజ్ చేస్తుంటే ఓకే చెప్పేసేవాడినేమో, ఆ సరువు కూడా నా లైఫ్లో ఉండేది కాదు. ఉండాలి, అలాంటి అమ్మాయే ఉండాలి నీ లైఫ్లో, అప్పుడే నీ దూల తీరేది. నేనేం పాపం చేశానే, అందరూ సరా సరు లాంటి అమ్మాయే నాకు కరెక్ట్ అంటున్నారు. సరే, దాని మాయలో నుంచి బయటపడగానే నీ మీద లవ్ ఉందని నీ వెనకాల పడితే అవి ట్రూ ఫీలింగ్స్ అవుతాయా నువ్వు చెప్పు అంటాడు. వెంట పడడం కాదు, నాకు నా ఫీలింగ్స్కి మినిమం రెస్పెక్ట్ ఇవ్వలేదు నువ్వు. నేనే వర్త్ కాని మనిషిని లవ్ చేశాను అని లేటుగా అర్థమైంది. నా టేస్ట్ ఇంత వర్స్టా అని ఇప్పటిదాకా తెలీదు. ఛా, అయితే ఈసారి టేస్ట్ మార్చి మంచోడికి ట్రై చేసుకోవే, వాడెంత మంచోడో చూస్తా అంటాడు ప్రీతం వెటకారంగా. ట్రై చేయడం కాదు, ఆల్రెడీ బుక్ చేసుకున్నాను. మా పేరెంట్స్ నాకు సెకండ్ మ్యారేజ్కి మ్యాచెస్ చూడడం, అబ్బాయిని సెలెక్ట్ చేయడం కూడా అయిపోయింది అని బాంబు పేలుస్తుంది నందు. What, match చూడవేంటి అంటే మీ పేరెంట్స్కి మన గురించి తెలుసా అని కంగారు అడుగుతాడు ప్రీతం. డౌట్ వచ్చింది ఇక్కడికి వచ్చిన ప్రతిసారి మనల్ని చూసి, అందుకే మొన్న అడిగారు ప్రామిస్ చేయించుకుని నిజం చెప్పమని అంటుంది నందు. అంటే చెప్పేశావా? నా పేరెంట్స్ ప్రామిస్ చేయించుకుని నిజం చెప్పమని అడిగితే అబద్ధం చెప్తానా? చెప్పేశాను నువ్వు డివోర్స్ ఇస్తానని అనడం కూడా. ఏమన్నారు అంటాడు కంగారుగా. చెవులు వాచేలా తిట్టారు. నిన్న కాదు నిన్ను, సిగ్గు లేకుండా ఎందుకు పెళ్లి చేసుకున్నాడని నిన్ను తిట్టారు. నువ్వు చెప్పలేదా నా సిచ్యువేషను? ఏమని చెప్పాలి? వాళ్ళకి తెలియదా నీ గురించి, సరువు గురించి? అన్నీ తెలుసు కూడా పెళ్లికి ఒప్పుకొని తప్పు చేశాం, అందుకే కరెక్ట్ చేస్తాం మంచి అబ్బాయిని చూసి అన్నారు. నువ్వేం అనలేదా మరి? రేయ్ ఏమనాలి? ఏదైనా అనే అవకాశం ఉందా నాతో? అసలేం కావాలి నీకు? అది కాదే, మనం ఇంకా ఇంట్లో చెప్పలేదు. మీ మమ్మీ డాడీ చెప్పేస్తే? ఫైవ్ మంత్స్ తర్వాత తెలిసేది ఇప్పుడే తెలుస్తుంది. జోక్గా ఉందా నీకు? నీకు లైఫ్ అంటే జోక్నే ఏమో, నాకు కాదు ప్రీతం. మరి నువ్వెందుకు చెప్పలేదు ఈ మ్యాచ్ ఇవన్నీ ఇప్పుడు వద్దు అని? అడగడానికి నువ్వెవరు అసలు? నువ్వు విడాకులు ఇస్తానంటే ఎలా ఒప్పుకున్నానో అలాగే వాళ్ళ మ్యాచ్ చూస్తానంటే ఒప్పుకున్నాను, తప్పేంటి? నందు నందు నా బుర్ర హీటెక్కిపోతుంది. ఎందుకు ప్రీతం, నువ్వు హ్యాపీ అవుతావు అనుకున్నాను నేను. నా బొంద హ్యాపీ. ఇది హ్యాపీ అయ్యే విషయమా అసలు? నీకు పెళ్లి కొడుకు చూడాలని తొందర ఏంటే మీ అమ్మ బాబుకి? ఏయ్ నోరు జారితే బాగుండదు. అదే మీ పేరెంట్స్కి ఎందుకు తొందర? ఆడపిల్ల పేరెంట్స్ అలానే ఉంటారు, నీకు తెలియదా? తెలీదులే, ముందు నన్ను వదులు, నేను వెళ్ళాలి. ఎక్కడికి? నా రూమ్లోకి అని మళ్ళీ బాల్కనీలోకి వెళ్తుంది నందు. ఏంటే మళ్ళీ పడతావా అంటాడు ప్రీతం. ఒకసారి చేసిన మిస్టేక్ రెండోసారి చేయను నేను అని స్లిప్పర్స్ వేసుకుని మెయిన్ డోర్ నుంచి వెళ్ళబోతుంది. ఆగు నందు అని ఆపేస్తాడు ప్రీతం. మళ్ళీ ఏంటి? ఈ సెకండ్ మ్యారేజ్ ఇప్పుడే వద్దని చెప్పు మీ వాళ్ళకి, ఇంట్లో తెలిస్తే బాధపడతారు. విడాకుల గురించి చెప్తే బాధపడరా? అదేదో ముందే తెలిసి ఆ టైంకి సర్దుకుంటారు. తెలియడమే మంచిది, మనం ఇలా యాక్ట్ చేసే అవసరం ఉండదు. అంటే నీ పంతం నీదేనా? నువ్వు ఇలాంటి ప్రశ్నలు వేయకూడదు, వేసే రైటు లేదు నీకు. నందు అర్థం చేసుకోవడానికి ట్రై చేయి, ఇప్పుడే ఎందుకు ఇదంతా, ఇంకా టైం ఉంది.
అప్పుడేమైనా నువ్వు నన్ను వైఫ్గా స్వీకరిస్తావా? నువ్వు టైం అడిగేది నన్ను ఒప్పుకోవడానికి కాదు ప్రీతం, విడాకుల కోసం. ఎలా కనిపిస్తున్నాను నీకు? నువ్వైతే మీ ఇంట్లో నీకు నచ్చినప్పుడు డివోర్స్ అని చెప్పొచ్చు, నేను మాత్రం రా నా రెండో పెళ్ళిని వాయిదా వేసుకోవాలా? నందు ప్లీజ్, నీకెలా చెప్పాలో తెలియట్లేదు. నీ మీద కోపంతో నిన్ను సాధించాలనే విడాకులు అన్నాను, కానీ అదేం చిన్న విషయం కాదే. డాడ్ మామ్ కూడా ఒప్పుకోరు. చూసావా, వాళ్ళు ఒప్పుకోరు. ప్రాసెస్ కష్టం అంటున్నావు కానీ నీకిష్టం లేదని అనడం లేదు. ఇంతకన్నా వేరే కారణం నాకు అక్కర్లేదు అని ప్రీతం మొహం మీదే డోర్ వేసేస్తుంది. ఓ గాడ్, ఈ దెయ్యానికి ఎప్పుడు పూనకం వస్తుందో తెలీదు, ఇప్పుడేం చేద్దాంరా అని జుట్టు పీక్కుంటూ బెడ్ మీద కూర్చుంటాడు ప్రీతం. నందు తన గదికి వచ్చేసాక టెన్షన్గా తిరుగుతూ ఉంటుంది రూమ్ మొత్తం. ఎందుకంటే తను ప్రీతంతో చెప్పిందంతా అబద్ధమే. తన పేరెంట్స్ అడిగినా కూడా నిజం చెప్పలేదు. మ్యాచ్ చూడడం కూడా అబద్ధమే. ప్రీతంని ఉడికించాలనా ఆ ఆర్ నోరు మూసుకునేలా ఆన్సర్ ఇవ్వాలనో అలా చెప్పేస్తాను. ఇప్పుడు నిజం తెలిస్తే ఎలా? అసలు ఆ పెళ్లి కొడుకుని ఎక్కడి నుంచి తీసుకొని రావాలి అని కంగారు పడుతుంది. ఏం కాదు, నీ పెళ్లి కొడుకు కోసం ప్రీతం అడగాలంటే ఫస్ట్ ఇంట్లో విడాకుల సంగతి చెప్పాలి. అది ఇప్పట్లో జరగదు, టెన్షన్ పడకు అని చెప్తుంది అంతరాత్మ. అది నిజమేలే అని రిలాక్స్ అయి పడుకుంటుంది. ప్రీతం ఇవాళ కొత్తగా తన మీద హక్కున్నట్టు బిహేవ్ చేశాడు. పూర్తిగా కాదు కానీ ఎక్కడో లోపల ఆ ఫీల్ స్టార్ట్ అయినట్టు. వద్దే, అలాంటి హోప్స్ పెట్టుకోకు, మళ్ళీ నువ్వే ఏడవాలి అని నిద్రపోయింది. తర్వాత కూడా ప్రీతం రూమ్లోకి వెళ్ళడం మానేసింది నందు. ఇంట్లో వాళ్ళు చూస్తున్నప్పుడు బయటే ఉండేది కానీ ఏ రూమ్లోకి వెళ్ళేది కాదు. ఎవరికీ డౌట్ రాలేదు. ప్రీతం నందు చెప్పిన ఫేక్ పెళ్లి కొడుకు ఎప్పుడు దిగబోతాడో అని కంగారుతో రోజులు గడుపుతున్నాడు. One day Nandu and Sahi boutique shopping కోసం బయటకు వెళ్తారు. ఆ షాపింగ్లోని వాళ్ళకి నైట్ అయిపోతుంది. జై కూడా తొందరగా ఇంటికి వచ్చేస్తాడు ఆ రోజు. గాయత్రి గారు డిన్నర్ కోసం పిలిచి వడ్డిస్తూ ఉంటే మహేంద్ర గారు ఆ అమ్మాయి లేరి అంటారు. వాళ్ళు ఇంకా రాలేదండి, ఇందాకే ఫోన్ చేశాను, అయిపోయి వచ్చింది, టెన్ మినిట్స్ లోపల మొత్తం అయిపోతుందని చెప్పారు అంటారు. ఈ టైం వరకు ఎందుకు గాయత్రి, రేపు చూసుకోమని చెప్పాల్సింది. జై ప్రీతం కూడా వెళ్ళలేదు. వాళ్ళు అనుకోలేదు ఇంతసేపు అవుతుందని. వన్ మంత్ కోసం కావాల్సినవి తీసుకుంటున్నారంట అంటారు గాయత్రి. మహేంద్ర గారు మాట్లాడుతున్నారని జై సైలెంట్గా తింటాడు. ఫాదర్ మీద కోపం లేదు గాయత్రి గారు జరిగింది చెప్పిన తర్వాత, కానీ తను అనుభవించిన పెయిన్ తొందరగా పోతూ కాబట్టి వెంటనే మాట్లాడలేకపోతాడు. ప్రీతం మాత్రం తనకి తిట్లు పడతాయేమో నందుతో వెళ్ళనందుకు అనుకుని తర్వాత ఏమీ అనలేదని హ్యాపీగా డిన్నర్ చేస్తాడు. గాయత్రి గారు కబుర్లు చెప్తూ వడ్డిస్తూ ఉంటే జై ఫోన్ రింగ్ అవుతుంది సాయి కాల్తో. రాక్షసి ఇంతసేపు వెయిట్ చే చేయిస్తుందని ముద్దుగా తిట్టుకొని ఫోన్ ఎత్తుతాడు.
జై సార్ అని ఏడుస్తుంది సాహి. సాహి ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారు పడతాడు జై. సార్ మీరు తొందరగా మాల్ దగ్గరికి రండి, ఇక్కడ కొంతమంది మమ్మల్ని ఏడిపిస్తున్నారు, ప్లీజ్ రండి అని చెప్తుంది. వస్తున్నానే ఏడవకు చెప్తూనే కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు జై. సాహి వాయిస్ వినిపించి మిగిలిన ముగ్గురు కూడా కంగారు పడతారు. జై కార్ స్టార్ట్ చేసేలోపే ప్రీతం కూడా వచ్చి కారు ఎక్కిస్తాడు. జైలో ఉన్న శత్రువులు సాహి మీద మళ్ళీ ఏదైనా ప్లాన్ చేశారేమో అని జై టెన్షన్ పడతాడు. అతని చేలు చేతులు లైట్గా వణుకుతూ ఉంటాయి. కార్ స్పీడ్ మాత్రం వంద దాటేస్తుంది. టెన్ మినిట్స్లోకి మాల్ దగ్గరికి వెళ్ళిపోతారనగా సాహి మళ్ళీ ఫోన్ చేస్తుంది. సాహి ఇక్కడే ఉన్నాను, పక్కనే వచ్చేస్తున్నాను. సార్ వద్దు, మేము ఇక్కడ లేము అని సాహి పెద్దగా ఏడుస్తుంటే జైకి గుండెల్లో గుబులు పెరిగిపోతుంది. ప్రీతం అన్నయ్య ఏమైంది అంటాడు సరిగా వినిపించక. కారు కూడా ఆపేస్తాడు జై మాల్లో లేరని అన్నాక. సాహి ఏడుపుకి భయం వేస్తుంది జైకి కొత్తగా. సార్ తొందరగా రండి సార్, నాకు భయంగా ఉంది అంటుంది సాహి. సాహి ఏడవకుమా, అసలు మీరు ఎక్కడున్నారు? మాల్లోనే ఉన్నామని చెప్పావు కదా ఇందాక. అవును, ఇప్పుడు మేము హాస్పిటల్లో ఉన్నాం, మీరు త్వరగా రండి, లొకేషన్ వాట్సాప్కి పంపించాను. ఫోన్ పెట్టేస్తుంది డాక్టర్ పిలిచారని. హాస్పిటల్లో ఎందుకున్నారు, ఏమైనా అయిందా వాళ్ళకి అని లొకేషన్ చూసి ఫాస్ట్గా పోనిస్తాడు జై. హాస్పిటల్ ఏంటన్నయ్యా, ఎవరికి ఏమైంది? తెలీదురా, సాహి ఏడుస్తుంది అని చెప్పి కార్ స్పీడ్ పెంచుతాడు జై. సాహికి ఏమైనా అయ్యిందేమో అని జై హార్ట్ టూ హండ్రెడ్ పైన కొట్టుకుంటుంది. ఆ భయంతో అరగంటలో జర్నీని పావు గంటలో ఫినిష్ చేసి హాస్పిటల్లోకి పరుగు తీస్తాడు జై. ప్రీతం కూడా వెనకే వెళ్తాడు రన్నింగ్ చేస్తూ. సాయి రిసెప్షన్ దగ్గరే కూర్చుని ఉంటుంది. జైని చూసి సార్ అని ఏడుస్తూ వచ్చి గట్టిగా హగ్ చేసుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. సాయి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, నీకేమైనా అయ్యిందా అని ఒళ్ళంతా చూస్తాడు జై. నాకేం కాలేదు సార్, కానీ నందు అక్క అని ఏడుస్తూ క్లోజ్ చేసి రూమ్ చూపిస్తుంది. నందు నందు ఏంటి వదినా అంటాడు ప్రీతం జై కన్నా ముందే. నందు అక్కకి దెబ్బ తగిలింది, లోపల ట్రీట్మెంట్ చేస్తున్నారు అని ఏడుస్తుంది జైని పట్టుకుని. ఇప్పుడు వెళ్ళిన లోపలికి ఎలో చేయరని సాహిని ఫస్ట్ నువ్వు కూర్చో అంటాడు జై. తర్వాత వాటర్ బాటిల్ కొనుక్కొని వచ్చి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తున్న రూమ్ బయట తిరుగుతున్న ప్రీతంని చూస్తాడు. వాటర్ తాగమని సాహికిచ్చి ముందు కూలవు, కంగారు పడకు అంటాడు. నందు అక్క సార్ నా కోసమే. నందుకి ఏమి అవ్వదు సాహి, నేను వచ్చేసానుగా. నిజంగా అవ్వదుగా అని భయంగా అడుగుతుంది. అవ్వదు, she will be all right, తాగు అంటాడు. సాహి సరే అని వాటర్ తాగి జై షోల్డర్ మీద హెడ్ పెట్టుకుంటుంది. ప్రీతం వెనక్కొచ్చి సాహికి ఇంకో పక్కన కూర్చుంటాడు. ఇప్పుడు చెప్పు సాహి, అసలు ఏమైంది? అది సార్, మేము షాపింగ్ కోసం వెళ్ళామా, ఆల్మోస్ట్ అయిపోయింది, వెళ్ళిపోదాం అనుకున్నాం. నేనే ఐస్ క్రీమ్ తినేసి వెళ్ళిపోదామని మాల్లోని రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళాను.
అక్కడ కొంతమంది వెధవలు ఉన్నారు సార్, చదువుకున్న వాళ్ళే. నేను ఐస్ క్రీమ్ తీసుకుని వస్తుంటే నాకు అడ్డం పడ్డాడు ఒకడు కావాలని. వాడి చూపులు అస్సలు బాగులేవు. నందు అక్క అతన్ని తిట్టి నన్ను తీసుకుని వచ్చేసింది. ఐస్ క్రీమ్ తింటున్న మమ్మల్నే చూస్తూ కామెంట్ చేసుకుంటున్నారు. నాకేం నచ్చలేదు, వెళ్ళిపోదామని చెప్పాను. నందు అక్క అలా భయపడద్దని ధైర్యం చెప్పి తిన్నాక వెళ్దామంటే ఫాస్ట్గా తినేసి వచ్చేస్తుంటే మేము ఎక్కిన లిఫ్ట్లోకి వచ్చేసారు. మా చేయి పట్టుకున్నారు. భయం వేసింది, ఎవరూ లేరని. నందు అక్క వాడిని కొట్టింది చెంప మీద. దాంతో వాడు అక్కని ముద్దు పెట్టుకోబోయాడు. వాట్ అని అరిచాడు ప్రీతం. అవును ప్రీతం, కానీ అక్క ఇంకొక పంచి ఇచ్చింది పొట్టలో, దెబ్బకి కింద పడ్డాడు. లిఫ్ట్ కూడా ఓపెన్ అయ్యి మేం బయటకు వచ్చేసాం. అయినా వాళ్ళు వదలలేదు. నందు అక్క కొట్టిందని మా ఇద్దరిని రౌండప్ చేశారు. అక్కడ జనాలు లేరా వదినా? నైట్ అయిపోయిందిగా ప్రీతం, ఎక్కువ మంది లేరు. తర్వాత ఏమైంది అంటాడు జై. నందు అక్క మర్యాదగా తప్పుకోమని చెప్పింది, కానీ వాళ్ళు ఈ నైట్కి వాళ్ళతో వస్తే వదిలేస్తామని చండాలంగా మాట్లాడారు సార్ అని ఏడుస్తుంది సాయి. బ్లడీ బాస్టర్స్, నరికేయాలి ఒక్కొక్కని. మాకొక్క ఫోన్ చేయొచ్చుగా వదినా. నందు అక్క అదే చెప్పి వాళ్ళని డైవర్ట్ చేసింది. అప్పుడే నేను జై సార్కి ఫోన్ చేశాను, తర్వాత పోలీసులకు కూడా చేశాను. ఆలోపు నందు అక్కని వాళ్ళు రాంగ్గా టచ్ చేశారు. అందుకని అక్క ఒకడిని కాళ్ళ మధ్యలో తన్నేసింది. వాడు కింద పడిపోయాడు. వాడి ఫ్రెండ్ కోపంగా చైర్ లాగి నందు అక్క మోకాళ్ళ మీద కొట్టాడు. అప్పుడే జనం వచ్చి వాళ్ళని పట్టుకున్నారు. తర్వాత పోలీసులు వచ్చి తీసుకెళ్ళిపోయారు. నేను నందు అక్కని హాస్పిటల్కి తీసుకొచ్చాను. తను అస్సలు నడవలేకపోతుంది సార్, మోకాలు కదా, బోన్కి ఏమైనా అయ్యిందేమో అంటుంది సాహి ఏడుస్తూ. మేం చూస్తాం సాహి, నువ్వు ఏడవకు. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఆ వెదల మీద అడ్డమైన కేసులు వేయమని, రెండేళ్ల దాకా బయటికి రాకూడదని తన స్టేటస్ యూజ్ చేసి లాక్ చేస్తాడు. ప్రీతం మళ్ళీ ఏం జరిగిందో చెప్పించుకుంటూ ఉంటే జై కూర్చున్నాక, సార్ మీరు ఒకసారి మాట్లాడిన వెళ్ళి స్కానింగ్ కూడా తీయించారు అంటుంది సాహి. మాట్లాడాలంటే డాక్టర్ బయటికి రావాలిగా సాహి, నువ్వు కూలవ్వు అంటాడు జై. గాయత్రి గారికి ఫోన్ చేసి కంగారు పడకుండా సింపుల్గా చెప్పి పడుకోమంటాడు. తాము వచ్చేస్తామని చెప్తాడు. తర్వాత డాక్టర్ బయటకొచ్చి కొంచెంలో ఫ్రాక్చర్ తప్పిందని రెస్ట్ బాగా తీసుకోవాలని చెప్పి వెళ్తాడు. ముగ్గురు పడుకున్న నందుని చూస్తారు. కాలుకి పెద్ద కట్టు వేసి బెల్ట్ వేస్తారు. జై తల నిమురుతుంటే నందు కళ్ళు తెరిచి హాయ్ జై అంటుంది చిన్నగా స్మైల్ తోటి. ఎలా ఉన్నావు ఇప్పుడు? గుడ్ జై, కొంచెం పెయిన్ ఉంది but okay. Such a brave girl you are Nandu, I'm so proud of you అంటాడు జై. ఏంటి సార్ మీరు అలా గొడవలకు వెళ్ళొద్దని చెప్పకుండా అంటుంది సాయి. ఎందుకు చెప్పాలి సాయి, మీరిద్దరే వెళ్ళినప్పుడు మేం లేం, మరి ఎవరు సేవ్ చేశారు నిన్ను? నందునేగా. కానీ దెబ్బ తాకిందిగా. నడక నేర్చుకునే పిల్లాడు కింద పడకుండా ఉంటాడా? సైకిల్ నేర్చుకునే పాప దెబ్బలు తగిలించుకోకుండా నేర్చుకోగలదా? దెబ్బలు తగులుతాయని పారిపోయి రావడం కరెక్ట్ అంటావా? ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి సాయి, తమని తాము ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎవరు ఉన్నా లేకపోయినా. నందు అలాంటి స్ట్రాంగ్ గర్ల్, అందుకే నాకు నందు అంటే చాలా ఇష్టం అంటాడు. ఆ రోజు నందు వల్లే సేఫ్ అయ్యావని సాహి కూడా ఒప్పుకొని నిజమే అంటుంది.
ప్రీతం ఏం మాట్లాడకుండా ఉంటే నువ్వేమీ అనడేమేంటి ప్రీతం అంటుంది సాహి. కనీసం ఎలా ఉందని అడగలేదని. ప్రీతం కన్నా ముందు నందుని నోరు తెరిచి మీ మరిదికి ఇలాంటి ఫీట్స్ నచ్చవు సాహి, కోపం వస్తుంది, ఇంకేమంటాడులే అంటుంది. అదేంటక్క నచ్చకపోవడం? నిజం సాయి, ప్రీతంకి నీలా హోమ్లీగా ఉంటేనే ఇష్టం, నాలా నా ఇచ్చి పడేసే వాళ్ళంటే చిరాకు. టామ్ బాయ్స్ మగరాయిల్లాగా ఏంటిది అని అతని ఫీలింగ్. తిట్టకుండా ఉండడానికి కంట్రోల్ చేసుకుంటున్నట్టున్నాడు పాపం. జై ఉన్నాడుగా. ప్రీతం పళ్ళు కొరుకుతూ నేను అలా అన్నానా అంటాడు కోపంగా. ఎన్నిసార్లు అనిపించుకుంటాను ప్రీతం, ఆల్రెడీ అన్నావు, అదే నేను చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఎందుకులే నీకు నోరు నొప్పని. సాహి జై వాళ్ళ గొడవ ఎప్పుడు ఆగుతుందో అనుకుని చూస్తూ ఉంటే ఇంటికి వెళ్ళిపోదాం జై అంటుంది నందు. మార్నింగ్ వెళ్దాం. లేదు నేను హాస్పిటల్లో ఉండలేను ప్లీజ్. సరే నేను మాట్లాడతాను అని జై వెళ్తుంటే నేను మాట్లాడతాను అన్నయ్య, బిల్ కూడా కట్టేసి వస్తానని ప్రీతం వెళ్తాడు. నందు కేర్ చేయదు. ప్రీతం బిల్ కట్టేసి వచ్చాక నందు నడవలేక కొంచెం హెల్ప్ చేయి జై అంటుంది. దాంతో జై ప్రీతంని ఒక చూపు చూసి షోల్డర్ ఇవ్వకుండా నందుని లిఫ్ట్ చేసి కార్ దగ్గర తీసుకుని వెళ్తాడు. ప్రీతం మెడిసిన్ కవర్ తీసుకుని నందుని పిచ్చగా తిట్టుకుంటూ ఫాలో అవుతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.